ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః కర్మయోగః. ముప్పై తొమ్మిదో శ్లోకం. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణా కామరూపేణ కౌంతేయ దుష్పారేణ నలేన చ. ఈ కామము ఎన్నటికీ తీరదు. అన్ని కోరికలు తీరతా తీరాయి అనే మాట ఎవరి నోట రాదు. కామాగ్ని అగ్ని మాదిరి ఎప్పుడూ మండుతూ ఉంటుందే కాని ఆరిపోదు. ఇది సాధకునికి ప్రబల శత్రువు. ఎందుకంటే ఈ కామము సాధకునిలోని జ్ఞానమును కప్పి ఉంచుతుంది. జ్ఞానులు సాధకుల సంగతే ఇలా ఉంటే ఇంకా సాధారణ మానవుల సంగతి చెప్పేదేముంది? ఈ శ్లోకంలో సాధకుల గురించి చెబుతున్నాడు. జ్ఞానినః అంటే జ్ఞానులకు, సాధకులకు అని అర్థం. సాధకులకు ఈ కామము నిత్య వైరి. మామూలు శత్రువులు అయితే కొంతకాలానికి మిత్రులు అవుతారు. కానీ ఈ కామము సాధకునికి జన్మ శత్రువు. అనుక్షణం జ్ఞానిని ప్రాపంచిక విషయాల వైపు లాగి అధః పతితుడిని చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. సాధకులనే కాదు, ఈ కామము పండితులను, రాజులను, చక్రవర్తులను, ఋషులను, బలవంతులను, ఇంద్రుడిని ఎవరినైనా సరే తన ప్రభావంతో పడగొడుతుంది. ఆధ్యాత్మ సాధనలో ఎంతో సాధించిన వారిని కూడా ఈ కామము తన ప్రభావంతో పడగొట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ కామము వాటి సంబంధమైన కోరికలు పైపైన తీరినట్టు కనిపించినా లోలోపల సూక్ష్మ రూపంలో పొంచి ఉంటాయి. అదును చూసుకొని దెబ్బతీస్తాయి. వివేకము చేత, ఆత్మ విచారము చేతనే ఈ కామమును జయింపవలనే కాని ఇతరత్రా సాధ్యము కాదు. కాస్త తెలివి, జ్ఞానం ఉన్న మనిషి వాడు పిచ్చివాడు కాకపోతే తాను ఏ పని చేయబోతున్నాడో ఆ పనికి ఫలితం ఎలా ఉంటుందో బాగా తెలుస్తుంది. కొంతమంది ఆ పని వల్ల దుఃఖం వస్తుందని తెలిసి ఆ పనే చేస్తారు. లాటరీ తీసుకుందాము, ఛాన్స్ ఒకటికి లక్ష అని అందరికీ తెలుసు. కానీ లాటరీ కొంటాము, రాకపోతే దుఃఖం కలుగుతుంది. ఆ దుఃఖము కోపంగా పరిమణించి దానిని ఇంట్లో వాళ్ళ మీద చూపిస్తాము. ప్రాపంచిక వస్తువులు కావాలి అని కోరుకుంటున్నప్పుడు ఆ కోరికలు చాలా మంచివిగా అద్భుతంగా కనపడతాయి. తీరా అవి తీరకపోయేసరికి, వ్యతిరేక ఫలితాలు వచ్చేసరికి కోపం ముంచుకొస్తుంది. తనను అందరూ మోసం చేశారు అని ఏడుస్తాడు. ఈ కోరికలు కొంప ముంచాయి అని బాధపడతాడు. ఈ తెలివి ముందే ఉంటే ఈ దుఃఖము ఉండదు కదా. కాబట్టి ప్రతి తెలివి కలవాడు తెలుసుకోవలసినది ఏమిటంటే, కామము అంటే అలవిమాలిన కోరికలు, మనకు ప్రబల శత్రువులు. దానిని దూరంగా ఉంచాలి, దాని జోలికి పోకూడదు. ఒకవేళ పోయినా అతి జాగ్రత్తగా ఉండాలి అని తెలుసుకోవాలి. ఎందుకంటే కోరికలకు అంతు లేదు. అగ్నిలో ఆజ్యం పోసినట్టు కోరికలు తీరే కొద్దీ పెరుగుతూనే ఉంటాయి, వాటికి అంతం లేదు. కాబట్టి ఈ కామాన్ని మొదట్లోనే తుంచాలి. మనకు ఒక శత్రువు ఉన్నాడు. వాడు ఎంత బలవంతుడో, వాడి దగ్గర ఏ ఆయుధాలు ఉన్నాయో, వాడి వెనక ఎంతమంది బలగం ఉన్నారో తెలిస్తేనే కదా వాడితో పోరాడగలిగేది. అలాగే ఈ కామము మనకి నిత్య శత్రువు. ఈ శత్రువు ఈరోజు ఉంటాడు, రేపు ఉండడు అని లేదు. ఇది ప్రచండమైన అగ్ని లాంటిది. ఎన్ని ఆహుతులు వేసినా తనివి తీరదు. వేసే కొద్దీ ప్రజ్వరిల్లుతుంటుంది. ఇప్పుడు మనం యోగపరంగా విచారిస్తే నిత్య వైరిణ అంటే ఈ కామము జీవుని జన్మ జన్మలను వెంటాడి వేధిస్తూ ఉంటుంది. చివరకు ముక్తి కలిగే వరకు దీని బాధ తప్పదు. అందుకే దీనిని నిత్య శత్రువు అని అన్నారు. రాజకీయాలలో నిత్య శత్రువులు కానీ శాశ్వత మిత్రులు కానీ ఉండరని నానుడి. మనకు ఇతరులతో ఉన్న శత్రుత్వము కూడా కొద్ది కాలానికి మాసిపోతుంది. కానీ ఈ కామము అనే శత్రుత్వము జన్మ జన్మలకు మాసిపోదు, దినదిన ప్రవర్ధమానమవుతూ ఉంటుంది.
ప్రతి క్షణం కూడా జీవుని పడగొట్టటానికి తన వంతు ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. ఈ కామము సామాన్య మానవులనే కాదు, ఋషులను, పండితులను, జ్ఞానులను, రాజులను, యతులను, స్వామీజీలను ఎవరినైనా సరే ఇట్టే పడగొట్టే శక్తి కలిగింది ఈ కామము. ఆధ్యాత్మిక సాధన చేస్తూ కాస్త ఆదమరిస్తే చాలు, ఈ కామము వాడిని అమాంతం కబళిస్తుంది. భరతుని కథ దీనికి ఉదాహరణ. కొంతమంది అంటుంటారు, మేము కోరికలను జయించాము, మాకు ఏ కోరికలు లేవు, మేము నిస్సంగులము అని అంటుంటారు. నిజమే, కానీ ఏదో ఒక బలహీన క్షణంలో వారిని ఈ కామము పడగొట్టేస్తుంది, పతనం చేస్తుంది. ఉదాహరణకు ఓ పిరమిడు ధ్యానపీఠ అధినేత పత్రి మహాశయులు. కాబట్టి ఈ కామము, క్రోధము అనే శత్రువుల గురించి చాలా జాగ్రత్తగా ఉండటం చాలా.